హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పచ్చడి చేసుకున్నాము. పచ్చి మామిడికాయతో పచ్చడి. ఫస్ట్ అయితే ఎండుమిరకాయలు వేయించుకోవాలి ఆయిల్లో. చూడండి, ఎండుమిరకాయలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి. కొంచెం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఏ అందులో కలపకు సూర్య. ఇదిగోండి, ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసాను. ఇది మెత్తగా ఆడుకుని అప్పుడు మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి ఇందులో వేసుకుందాం. ఇదిగోండి, మెత్తగా అయిపోయింది కదా, అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం.
కానీ ఏమైంది, రోజు సెలవు మేడం గారు పిలిచారని వెళ్తున్నా.
ఇదిగోండి, ఇప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇదిగోండి, పచ్చడి అయితే ఈ విధంగా వచ్చింది. సింపుల్ వేలో మామిడికాయ పచ్చడి. మీకు కనుక మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.